హాయ్ అండి, నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. నేను మెడిసిన్ అదంతా వేసుకొని నిద్రపోయాను. నిద్రపోయి లేచే లోపు అయితే మా పాప ఏం చేసిందంటే కొంచెం గోధుమ పిండి అదంతా కూడా అయితే కలిపేసుకొని చిన్న చిన్న చపాతీలాగైతే చేసింది. నేను లేచి చూసేలకే ఆశ్చర్యపోయాను. తనే పిండి కలుపుకొని తనకి కొనిచ్చిన బుడ్డీలతోనే ఈ చిన్న చిన్న రోటీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్ర, పీట వాటితోనే చేసింది. అలాగనే చిన్న చిన్న గెరిటెలు అవి కూడా అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఈ చిన్న చిన్న ఆడుకోవడానికి వస్తువులు పిల్లలకి. ఇవైతే మీషోలో అయితే తీసుకున్నాను. పిల్లలకి చాలా బాగా ఆడుకుంటున్నారండి. ఆడపిల్లలకి బాగా ఉపయోగపడతాయి. మగపిల్లలేమో చిన్న చిన్న బొమ్మలు వాటితో అయితే ఆడుకుంటూ ఉంటారు. ఇవేనండి చేసింది. దగ్గర దగ్గర అయితే ఒక 50 ఏమో చేసింది. తను చేసుకున్న నాకు కూడా మా బాబుకి ఇద్దరికైతే పెట్టేసింది. అవేమో కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అయితే కాల్చింది. బాగున్నాయండి. అయినా ఎంతైనా ఆడపిల్లలు ఏమో ఇలాగ వంటలు నేర్చుకుంటూ ఉంటారు. మగపిల్లలు ఏమో చిన్న చిన్న బండ్లు ఉంటాయి కదా, కారు అలాంటివి వాటితో ఆడుకుంటూ ఉంటారు. ఎంతైనా కానీ ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఒక కళ కదా. ఇక్కడ వచ్చేసి నేను గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. పచ్చిమిర్చి ఏమో ఉడికించలేదు, పచ్చిగానే నూరుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి 3 రకాలుగా చేస్తారు. ఎండుమిర్చి వేసి చేస్తారు, పచ్చిమిర్చి కూడా గోంగూరతో పాటు ఉడికించి చేస్తారు. నేను గోంగూరతో పాటు పచ్చిమిర్చి ఏమి ఉడికించకుండానే పచ్చియే నూరుకుంటాను. అలా పచ్చి కొంచెం ఉప్పేసి మెత్తగా అయితే దంచుకున్న తర్వాత ఉడికించుకున్న గోంగూర కూడా అయితే వేసేసి ఆ పచ్చిమిర్చి దాంట్లోనే మెత్తంగా అయితే నూరుకోవాలి. ఇలాగ రోట్లో నూరుకున్న పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నేను ఒకసారి ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాను. అంతకుముందు పోపు దినుసుల్లో నేను ధనియాలు అయితే వేసేదాన్ని కదండి. ఈసారి కొంచెం వెరైటీగా చేశాను. ధనియాలు వేసి కానీ చాలా బాగుంది. ధనియాలు వేస్తే గోంగూర పచ్చట్లో పచ్చిమిర్చి మెదిగిన తర్వాత గోంగూరకు అయితే వేసేసి అవి కూడా మెత్తంగా నూరుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఒక 5 చిన్నులపాయ రెబ్బలు, కొంచెము జీలకర్ర, కొద్దిగా ఉప్పేసి వేసి ఆ 3 కలిపి మెత్తగా అయితే నూరుకోవాలి. రోట్లో నూరుకున్న పచ్చడి చాలా బాగుంటుంది, టేస్ట్గా అయితే ఉంటుంది. నేను ఎప్పుడు కూడా పచ్చళ్ళు రోట్లోనే చేస్తానండి, మిక్సీ కన్నా రోట్లోనే బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఈ గోంగూర వచ్చేసి చిన్న కట్ట, కొంచెమే గోంగూర, ఎక్కువగా అయితే లేదు, అందుకని చెప్పేసి చిన్న రోళ్ళు అయితే చేస్తున్నాను. ఈ చిన్న రోలు ఒకటి, పెద్ద రోలు కూడా అయితే ఉందండి నాకైతే. జీలకర్ర, చిన్నులపై కొంచెం ఉప్పేసి నూరుకున్నాం కదా, మెత్తగా నూరుకున్న తర్వాత ముందుగా నూరు పెట్టుకున్న గోంగూర అంతా కూడా అయితే వేసేసి ఒకసారి అయితే మరలా అయితే నూరుకోవాలి. ఆ చిన్నులపాయి, జీలకర్ర, ఉప్పు అదంతా వేసాం కదా, వాటిల్లో వేసి మరలా ఒకసారి అయితే కలిపేసుకొని నూరుకొని పోపు పెట్టేసుకుంటే గోంగూర రోటి పచ్చడి అయితే చాలా కమ్మగా టేస్ట్గా అయితే ఉంటుంది.
ఇదంతా కూడా అయితే నూరటం అయితే అయిపోయింది. ఈ గోంగూర ఉడికించాం కదండి, ఆ నీళ్ళు అయితే పడేయకుండా ఇత్తడి గిన్నెలు, రాగి గిన్నెలు కానీ చెమ్ములు కానీ ఉంటాయి కదా, వాటిని ఈ గోంగూర ఉడికించిన నీళ్ళతో శుభ్రం చేసేసుకుంటే బాగా మెరుస్తూ ఉంటాయి. బాగా మురికి కూడా అయితే ఎంత మురికి ఉన్నా కానీ వాటికి వదులుతుందండి గోంగూర ఉడికించిన నీళ్ళతో కూడా. ఇక్కడ వచ్చేసి గోంగూర పచ్చడి అయితే పోపు అయితే పెట్టేస్తున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెము పావు స్పూను ధనియాలు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత 2 ఎండుమిర్చి, కొంచెం పోపు దినుసులు, అవి కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెమే వేసాను. తర్వాత పచ్చిగా కూడా కొంచెం వేస్తానండి, అన్నంలో తినటానికి అయితే బాగుంటాయని చెప్పేసి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పోపు అంతా కూడా అయితే బాగా వేగాల. ఇక్కడ వేగేటప్పుడు కొంచెము పసుపు అయితే వేసుకున్నాండి. పోపు వేగిన తర్వాత నేను ఇక్కడ మర్చిపోయాను, తర్వాత అయితే వేసాను పసుపు అయితే. ఈ ఉల్లిపాయ అంతా కూడా అయితే వేగిపోయింది. ఇప్పుడు వేగిన తర్వాత నూరు పెట్టుకున్న గోంగూర అంతా పచ్చడి కూడా ఈ పోపులో అయితే వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి పచ్చి వేసాం కదా, ఆ పచ్చిమిర్చి అంతా కూడా అయితే మెత్తగా సాఫ్ట్గా అయితే రావాలి. ఆ సిమ్లో పెట్టుకున్న మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే ఆ పచ్చిమిర్చి కూడా అయితే త్వరగానే మగ్గిపోతాయి. టేస్ట్ అనేది బాగుంటుంది గోంగూర పచ్చడికి. ఇదంతా కూడా బాగా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటి పోకుండా అయితే ఉంటుంది కలుపుకోకపోతే. సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో పెట్టేసుకొని తింటే బాగుంటుంది. ఇక్కడంతా మగ్గిపోయిందండి గోంగూర కూడా. మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు పైన అయితే కొంచెము ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. అన్నంలో తినేటప్పుడు ఆ క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి తినటానికి అన్నంలోకి. ఇంకా భోజనం అదంతా కూడా చేసిన తర్వాత పిల్లలు స్నాక్స్ అయితే అడుగుతున్నారండి. ఇక్కడ వచ్చేసి మూన్ దాల్ అయితే చేస్తున్నాను. తెల్ల సాయిపప్పు, పచ్చ సాయిపప్పు అంటారు కదా, ఇవి వచ్చేసి పచ్చ సాయిపప్పు. ఇవి నానపెట్టేసుకున్నానండి. ఒక టీ గ్లాస్తో అయితే నానపెట్టేసుకున్నాను. నానపెట్టుకునేటప్పుడు నేను సాల్ట్ కూడా అయితే వేసి నానపెట్టేసుకున్నాను. ఉప్పు బాగా పట్టుకుంటుందని చెప్పేసి నేను కూడా అయితే ఫస్ట్ టైం చేస్తున్నానండి. 2 సార్లు అయితే ఫెయిల్ అయిపోయాను వీటిల్లో చేసేటప్పుడు. ఇది మూడోసారి, ఇది కరెక్ట్గా వస్తుందా లేదని చెప్పేసి అయితే ట్రై చేశాను. మూడోసారి అయితే సక్సెస్ అయితే వచ్చింది. మూందాలు అయితే బాగున్నాయండి, చాలా బాగా అయితే వచ్చాయి. ఇక్కడ వచ్చేసి ఇవి బాగా నానపెట్టేసుకునేటప్పుడు నేను సాల్ట్ అయితే వేసాను. చక్కగా అయితే నానిపోయాయి. నానిన తర్వాత వీటిలో చుక్క కూడా నీళ్ళు లేకుండా వడకట్టేసుకొని ఇప్పుడు ఒక పొడి క్లాత్ అయితే తీసుకోవాలి. ఆ పొడి క్లాత్ మీద బాగా అయితే ఆరపెట్టేసుకోవాలండి వీటిని అయితే. వీటికి తడి ఉండకూడదు, తడి లేకుండా పొడి పొడిగా ఉండాలి. ఇవి ఆరిపోయిన తర్వాత ఏ పనైనా కానీ మనం చేస్తూ చేస్తూ ఉండగా ఆ పని సక్సెస్ అవుతుంది అని అన్ని పెద్దవాళ్ళు ఎప్పుడు అయితే చెప్తూ ఉంటారు కదా. నేనైతే ఈ మూన్ దాల్ చేయటం 2 సార్లు అయితే ఫెయిల్ అయిపోయాను. ఈ మూడోసారి అయినా ట్రై చేస్తే బాగా వస్తే కొంచెం మరిన్ని చేయొచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఒక చిన్న టీ గ్లాస్ వరకు అయితే నానపెట్టేస్తున్నానండి. ఇవి పిల్లలు అయితే అడుగుతూ ఉంటారు, ప్యాకెట్లో కూడా అయితే అమ్ముతూ ఉంటారు కదండి. అవి తిన్నా కానీ సరిపోనట్టయితే ఉంటాయి కదా పిల్లలకి, మళ్ళీ మళ్ళీ అయితే కావాలంటూ ఉంటున్నారని చెప్పేసి మూన్ దాల్ అయితే ఈరోజు ట్రై చేస్తాను. కానీ ఇక్కడ వచ్చేసి మా పాప ఈ పొడి క్లాత్ మీద మరలా క్లాత్ వేసి ఈ విధంగా చేతి అయితే నుమురుతూ అద్దుకుందండి. తడంతా కూడా అయితే బాగా పీల్చేసింది. నాకు రాలేదండి ఆ ఐడియా అయితే, మా పాపకు వచ్చింది ఐడియా. ఆ విధంగా నిమురుకున్న తర్వాత తడి వాటికున్న తడంతా కూడా అయితే బాగా పీల్చిపోయింది. ఎక్కడ కూడా అయితే వాటికి తడి లేదండి. తడి లేకుండానే ఆయిల్ అయితే వేసుకోవాలి. తడి ఉన్నప్పుడు అయితే అస్సలు వేసుకోకూడదు. తడిగా ఉన్నప్పుడు వేగవు అయితే క్రిస్పీగా అయితే రావు తడి ఉంటే. ఇక్కడ వచ్చేసి ఆయిల్ మాత్రం వేడిగా ఉండాలి. ఇలాంటి జాలీ గంట ఉంటే బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా వేయించుకోవడానికి అయితే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం కొంచెం అయితే వేసేసుకొని ఈ విధంగా అయితే వేయించుకోవాలి. వేసిన తర్వాత ఆ జాలి గంటని అటు ఇటు చేత్తో వీడియోలో చూపిస్తున్నట్టయితే అనుకోవాలండి. అప్పుడు అడుగునున్నవి కూడా అయితే బాగా వేగుతాయి, పైన ఉన్నవి కూడా అయితే వేగుతూ ఉంటాయి. వీటిల్లో ఎలా వేగినాయి అని తెలుసుకోవాలంటే ఆయిల్లో పెట్టినప్పుడు ఆ బుడకలు వస్తూ ఉంటాయి కదండి, ఆ బుడకలు పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. అప్పుడు వేగినట్టు. మరీ మాడిపోయినట్టయితే వేయించుకోకాకనండి, టేస్ట్ అనేది మారిపోతుంది. ఇక్కడ ఇంకా నానపెట్టినవన్నీ కూడా అయితే వేయించుకుంటున్నాను. నానపెట్టుకునేటప్పుడు ఉప్పు మర్చిపోయినా ఇక్కడ వేయించుకునేటప్పుడు ఒక అర స్పూను గ్లాసులో ఉప్పు అయితే వేసేసుకొని కొంచెము వాటర్ వేసుకొని ఆ ఉప్పు నీళ్ళు అనేది ఇక్కడ వేయించుకునేటప్పుడు వేసుకోవచ్చండి. అలా కూడా అయితే ఉప్పు అనేది పట్టుకుంటుంది. బంగాళదుంప చిప్స్కి వేస్తూ ఉంటారు కదండి, బయట షాప్లో అయితే నేను ఆ విధంగా అయితే చూశాను. ఉప్పు అనేది బాగా పట్టుకుంటుంది బంగాళదుంప చిప్స్కైనా ఇలాగా ఈ మూన్ దాల్కైనా వేసుకోవచ్చు. ఒక గ్లాసులో ఉప్పు అయితే వేసేసుకొని కొంచెం వాటర్ వేసి కలిపేసుకొని కరిగిన తర్వాత ఇట్లా వేయించుకునేటప్పుడు ఈ మూన్ దాల్మైన కొంచెం కొంచెం వేసుకున్నా కానీ ఉప్పు అనేది బాగా పట్టుకుంటుంది. ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా అయితే వేయించుకోవటం అయితే అయిపోయిందండి. కొంచెం ఏమన్నా ఆయిల్ ఉంటుందని చెప్పేసి టిష్యూతో అయితే కొంచెం అద్దుతున్నాను. ఆయిల్ మాత్రం ఏమీ లేదు. నాకైతే కొంచెం ఉప్పు అయితే తగ్గింది, లైట్గా ఉప్పు కొంచెము కారం అయితే వేసేసుకుంటున్నాను స్పైసీ కోసము. కారము ఉప్పు అదంతా కూడా అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని పిల్లలకి ఇంక అందరం కూర్చొని తింటే మూన్ దాల్ అయితే రెడీ అయిపోతాయి. క్రిస్పీ క్రిస్పీగా అయితే వచ్చాయండి.
మూన్ దాల్ ఏ పప్పుతో అంటే ఈ పెసరపప్పు అంటారండి. పచ్చ పెసరపప్పు, తెల్ల పెసరపప్పు కూడా అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి పచ్చ పెసరపప్పు. ఇవి వీటితోనే మూన్ దాల్ అయితే చేశాను. మూన్ దాల్ అయితే రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. ఉంటాను.